హాయ్ అండి, welcome to Hanvi's Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే పిల్లలకి అలాగే పెద్దవాళ్ళకి చాలా ఇష్టమైన డోనట్స్ బాల్స్ అండి. ఇవి ఎప్పుడు మనం బయటే తింటూ ఉంటాం కదా, ఇంట్లో కూడా చాలా ఈజీగా చాలా ఫ్లఫీగా చేసుకోవచ్చు. ఇది ఒక్కసారి ఇంట్లో ట్రై చేశారంటే బయట ఎప్పుడు కొనుక్కోరండి, అంత ఈజీగా చేసుకోవచ్చు. ఇవి ఎంత సాఫ్ట్గా లోపల చూడండి ఎంత స్పాంజీగా వస్తాయో ఇంట్లో చేసుకున్నా కానీ ఈ డోనట్స్ అనేవి. ఇవి ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే హన్వీస్ కిచెన్లోకి వెళ్ళి చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. తరువాత గోరువెచ్చటి పాలను ఒక కప్పు తీసుకోవాలి. తరువాత ఇందులో ఒక three to four tablespoons sugar వేసి ఈ పాలల్లో ఈ షుగర్ అనేది బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. తరువాత ఇందులో ఒక్క స్పూను ఈస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈస్ట్ లేకపోతే బేకింగ్ పౌడర్ కానీ లేదా వంట సోడా ఉంటుంది కదా, అదైనా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఈస్ట్ వేసుకుంటే ఇంకా బాగా ఫ్లఫీగా వస్తుంది. మనం వేసిన ఈస్ట్ కూడా పాలల్లో బాగా కలిసిపోయేలాగా కలిపి ఒక పది నిమిషాలైతే పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాలకి మనకి కొంచెం పొంగినట్లు వస్తాయి ఈ పాలు అనేది. కదిలించకుండా దీన్ని మళ్ళీ కదపకుండా దీంట్లో ఒక పావు టీ స్పూను సాల్టు అలాగే ఒక ఎగ్గుని ఇందులో వేసుకోవాలి. తరువాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. తరువాత ఇందులో ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. ఇది బయట అయితే మైదాతో చేస్తారు, నేను ఇంట్లో చేస్తున్నాను కాబట్టి నేను గోధుమ పిండితో అయితే చేస్తున్నాను. ఇదంతా బాగా కలిసిపోయేలాగా ఎక్కడ ఉండలు లేకుండా కలిపి దీన్నైతే ఒక వన్ అవర్ లేదా వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి. వన్ అండ్ హాఫ్ అవర్కి చక్కగా ఈ విధంగా పొంగుతుంది. ఇప్పుడు కూడా కదపకుండా ఈ విధంగా గరిటతో వీడియోలో చూపించిన విధంగా అయితే గరిటతో తీసుకోవాలి. నూనె అనేది మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇది ఎక్కువ హీట్ కాకముందే మనము ఈ డోనట్ బాల్స్ అన్నీ వేసుకోవాలి. ఈ విధంగా గరిటెలో ఒక గరిటెలో వేసుకొని కొంచెం ఆయిల్తో మనం కనుక ఈ వీడియోలో చూపించిన విధంగా చేస్తే ఆటోమేటిక్గా మనకి గరిటె నుండి ఈ బాల్స్ అనేవి సపరేట్ అవుతాయి. చక్కగా ఈ విధంగా ఒక్కోటి ఒక్కోటి అయితే వేసుకోవచ్చు. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఫ్రై చేసుకోవాలి, లేకపోతే ఊరికనే మాడిపోతాయి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా ఒక్కొక్కటి ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన వాటిని తీసి సపరేట్గా పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా మనం రెడీ చేసుకున్న వాటన్నిటిని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇవైతే మనకి డోనట్ బాల్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇవి చాలా ఫ్లఫీగా చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఎప్పుడైనా డోనట్స్ తినాలి అనిపించినప్పుడు బయటికి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా ఫ్లఫీగా డోనట్స్ అయితే చేసుకోవచ్చు. వీటిలో మధ్యలో క్రీమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అది మరొకసారి ఎలా చేసుకోవాలి ఏంటనేది నేనైతే హన్వీస్ కిచెన్లో చూపిస్తాను.
మీకు నచ్చిందా? తప్పకుండా తప్పకుండా ఒక్కసారి ఈ విధంగా డోనట్ బాల్స్ని రెడీ చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.